డిసెంబర్ 3, 1984 ఉదయం మధ్య భారతదేశంలోని భోపాల్ నగరవాసులు ప్రమాదకరమైన దగ్గు, కళ్లలో మంట మరియు శ్వాస ఆడకపోవటంతో మేల్కొన్నారు. ఆ ఉదయం ప్రజల ముందు ప్రళయంలాంటి దృశ్యం కనిపించింది. ప్రజలు భయాందోళనలతో వీధుల్లో పరుగులు తీస్తున్నారు. కొందరు దగ్గుతూ వాంతులు చేసుకుంటున్నారు. మరికొందరు రోడ్డుపై లెక్కలేనన్ని మృతదేహాల గుట్టలతో ఉన్నారు. గత కొన్ని గంటలుగా వారి చుట్టూ ఉన్న విషపూరిత వాయువు సమీపంలోని అమెరికన్ పురుగుమందుల ప్లాంట్ యూనియన్ కార్బైడ్ నుండి లీకైంది. ఏదైనా రసాయన దాడికి ఉపయోగించే ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన వాయువు. భోపాల్లో సుమారు 25,000 మంది ప్రాణాలను బలిగొంది మరియు 5 లక్షల మంది దాని దుష్ప్రభావాలతో మిగిలిన జీవితాన్ని గడిపారు. ఇది మానవ చరిత్రలోనే అతిపెద్ద పారిశ్రామిక ప్రమాదం మాత్రమే కాదు, మానవ నిర్లక్ష్యం, ఖర్చు తగ్గింపు మరియు అసంపూర్ణ న్యాయం యొక్క కథ కూడా. అయితే ఇంతటి ఘోరమైన వాయువు ఒక అమెరికన్ కంపెనీ ప్లాంట్ నుండి ఎలా లీకైంది? ప్లాంట్ యొక్క భద్రతా వ్యవస్థలు సకాలంలో ఎందుకు పనిచెయ్యలేదు? ఈ విపత్తుకు ఒక గంట ముందు లీక్ గురించి తెలిసిన కంట్రోల్ రూంలోని సిబ్బంది దానిని సమయానికి ఆపడంలో ఎందుకు విఫలమయ్యారు? మరియు చివరగా, భూమికి చాలా అడుగుల కింద ఉన్న కంటైనర్ల నుండి ఈ గ్యాస్ లీక్ అయ్యి
లో యూనియన్ కార్బైడ్ అనే అమెరికన్ కంపెనీ పురుగుమందులను ఉత్పత్తి చేసేది. వారి ఉత్పత్తి సెవిన్ పేరుతో మార్కెట్లో విక్రయించబడేది. దీనిని రైతులు తమ పొలాల్లో పిచికారీ చేసి వివిధ రకాల కీటకాల నుండి పంటను రక్షించుకుని తమ ఉత్పత్తిని పెంచుకునేవారు. ఈ ఉత్పత్తిని వివిధ రసాయనాలను కలిపి తయారు చేస్తారు. ఇందులో అత్యంత ముఖ్యమైన పదార్థం మిథైల్ ఐసోసైనేట్. దీనిని సంక్షిప్తంగా MIC అని కూడా అంటారు. 1969లో ఈ ఫ్యాక్టరీ ప్రారంభమైనప్పుడు MICను అమెరికా నుండి దిగుమతి చేసుకునేవారు. కాని తరువాత యూనియన్ కార్బైడ్ దీనిని భోపాల్లోనే ఉత్పత్తి చేయడం మొదలుపెట్టింది. అంటే ముందుగా ఫ్యాక్టరీలో MICను ఉత్పత్తి చేసి దాని సహాయంతో సెవిన్ను తయారు చేసేవారు. మిథైల్ ఐసోసైనేట్ లేదా MIC అనేది ద్రవ రూపంలో నిల్వ చేయబడే చాలా ప్రమాదకరమైన రసాయనం. ఈ పనికోసం యూనియన్ కార్బైడ్ మూడు పెద్ద కంటైనర్లను భూమి లోపలే ఏర్పాటు చేసింది. వాటిలో MIC ద్రవ రూపంలో నిల్వ చేయబడింది. డిసెంబర్ 3, 1984 రాత్రి 12:05 గంటలకు కార్మికులకు గ్యాస్ లీకేజ్ అయినట్లు అనిపించింది మరియు వారు వెంటనే కంట్రోల్ రూంకు సమాచారం ఇచ్చారు. కంట్రోల్ రూంలోని సిబ్బంది వెంటనే ఆ లీకును కనుగొనడానికి స్టోరేజ్ ట్యాంకుల వైపు వెళ్లారు. ఈ స్టోరేజ్ ట్యాంకులు భూమి లోపల ఒక మందపాటి కాంక్రీట్ పొర కింద ఉన్నాయి మరియు వాటి నుండి కొన్ని పైపులు.
కొన్ని నిమిషాల్లోనే కంట్రోల్ రూమ్ సూపర్వైజర్కు పైపుల్లో లీక్ కనిపించింది. కానీ అది చాలా చిన్న లీక్. అందుకే సూపర్వైజర్ టీ బ్రేక్ తర్వాత దాన్ని సరిచేస్తానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. యూనియన్ కార్బైడ్లో ఇలాంటి చిన్న చిన్న లీకులు చాలా సాధారణం మరియు గ్యాస్ లీకేజ్ కారణంగా ఊపిరి ఆడటం లేదని కార్మికులు తరచుగా ఫిర్యాదు చేస్తుండేవారు. కొద్దిసేపటి తర్వాత కార్మికులు మళ్లీ కంట్రోల్ రూమ్కి ఫోన్ చేశారు, ఎందుకంటే ఇప్పుడు గ్యాస్ లీకేజ్ చాలా పెరిగింది. కంట్రోల్ రూంలో ఉన్న ప్రెషర్ గేజులు తరచుగా తప్పుడు రీడింగులను ఇచ్చేవి. సూపర్వైజర్ ప్రెషర్ గేజ్ను చూసినప్పుడు స్టోరేజ్ కంటైనర్ యొక్క ప్రెషర్ అసాధారణంగా, అంటే అబ్నార్మల్ కనిపించింది. బహుశా రీడింగ్ తప్పుగా చూపుతోందని అతను అనుకున్నాడు. కానీ కేవలం కొన్ని నిమిషాల్లోనే స్టోరేజ్ ట్యాంక్ యొక్క ప్రెషర్ ఎంతగా పెరిగిందంటే సూది మొత్తం డయాల్ను దాటి ఫుల్కు చేరుకుంది. సూపర్వైజర్ మళ్లీ స్టోరేజ్ ట్యాంకుల వైపు వెళ్లాడు. అక్కడ కాంక్రీట్ యొక్క మందపాటి పొరలో కంపనాలు, వైబ్రేషన్స్ జరుగుతున్నాయని మరియు పగుళ్లు ఏర్పడ్డాయని చూశాడు. ఈ కంపనాల అర్థం స్పష్టంగా ఉంది. స్టోరేజ్ కంటైనర్లో ప్రెషర్ హద్దులు మీరి పెరిగింది. ఈ సమయంలో రాత్రి 12:30 అవుతోంది. సూపర్వైజర్ వెంటనే అత్యవసర పరిస్థితిని ప్రకటించి ఫ్యాక్టరీ పైపుల్లోకి ప్రవేశించిన లీకవుతున్న గ్యాస్ను తటస్థీకరించడం ప్రారంభించాడు. ఫ్యాక్టరీలో ఇటువంటి పరిస్థితులను ఎదుర్కోవడానికి మూడు వేరువేరు పరికరాలు ఏర్పాటు చేయబడ్డాయి. మొదటిది గ్యాస్ స్క్రబ్బర్. ఇందులో లీకవుతున్న MIC గ్యాస్ను ఒక ప్రత్యేక రసాయనం సహాయంతో తటస్థీకరించేవారు. దీనిని తటస్థీకరిస్తుంది. కానీ సూపర్వైజర్ తనిఖీ చేయగా ఈ పరికరం చెడిపోయి ఉంది. ఒకవేళ మొదటి భద్రతా వ్యవస్థ కూడా గ్యాస్ను తటస్థీకరించలేకపోతే దానికోసం ఫ్యాక్టరీలో రెండవ భద్రతా వ్యవస్థ కూడా ఏర్పాటు చేయబడింది. అదే ఫ్లేర్ టవర్. దీని పని గ్యాస్ వాతావరణంలోకి విడుదల కాకముందే దానిని కాల్చివేయడం. కానీ ఫ్లేర్ టవర్కు చెందిన ఒక ముఖ్యమైన పైపును ఎవరో కొన్ని రోజుల క్రితం తీసివేశారని, ఆ తర్వాత తిరిగి అమర్చలేదని తెలిసింది. అందువల్ల ఫ్లేర్ టవర్ కూడా దాని పని చెయ్యలేదు మరియు ఇప్పుడు ఈ విషపూరిత గ్యాస్ చిమ్నీ ద్వారా వాతావరణంలోకి ప్రవేశించింది. ఈ సమయంలో సూపర్వైజర్ మరియు కార్మికులు తమను తాము నిస్సహాయులుగా భావించారు. సరిగ్గా రాత్రి 1 గంటకు ఫ్యాక్టరీలో తరలింపు, ఎవాక్యువేషన్ ప్రకటన చేయబడింది మరియు అత్యవసర సైరన్ ఆన్ చేయబడింది. ఆ సమయంలో గాలి ఉత్తరం వైపు నుండి వీస్తోంది మరియు అది చిమ్నీ నుండి బయటకు వస్తున్న విషపూరిత అదృశ్య గ్యాస్ను భోపాలుకు దక్షిణంగా వ్యాపింపచేయడం ప్రారంభించింది. గూగుల్ ఎర్త్లో చూస్తే ఈ ప్రాంతం భోపాల్లో అత్యంత జనసాంద్రత కలిగిన ప్రాంతం. MIC ఒక బరువైన గ్యాస్ కాబట్టి అది వెంటనే భూమికి దగ్గరగా వచ్చి నెమ్మదిగా నగరంలో వ్యాపించడం మొదలుపెట్టింది.
గ్యాస్ ఇండ్లలోకి ప్రవేశించగానే ప్రజలకు వెంటనే కళ్లలో మంట మరియు తీవ్రమైన దగ్గు ప్రారంభమయ్యింది. తాము విషపూరితమైన గ్యాస్ను పీలుస్తున్నామనే విషయం ఏమాత్రం తెలియకుండానే ప్రజలు ఇళ్ల నుండి బయటకు వచ్చి భయాందోళనలకు పరుగుతీయడం ప్రారంభించారు. పరుగు తీయడం వల్ల ప్రజలు మరింత ఎక్కువగా ఊపిరి పీల్చుకోవడం మొదలుపెట్టారు. కాని వాస్తవానికి వారు MIC గ్యాస్ను పీల్చుకుంటున్నారు. ప్రజలు వాంతులు చేసుకోవడం, దగ్గడం మొదలుపెట్టారు మరియు ఒక్కొక్కరుగా రోడ్డుపై మృతదేహాలు పేరుకుపోవడం మొదలయ్యింది. అటువైపు ఫ్యాక్టరీలో సూపర్వైజర్ గ్యాస్ను తటస్థీకరించడానికి చివరి భద్రతా వ్యవస్థను ఉపయోగించాలని నిర్ణయించుకున్నాడు. గ్యాస్ తటస్థీకరణ చెంది నగరంలోకి వ్యాపించకుండా ఉండటానికి వారు హోస్పైపుతో చిమ్నీ నుండి బయటకు వస్తున్న గ్యాస్పై నీటిని స్ప్రే చెయ్యాలి. కాని హోస్పైపును బయటకు తీసినప్పుడు అది చిమ్నీని చేరుకోగలిగేంత పొడవులేదు. అంటే గ్యాస్ను తటస్థీకరించడానికి ఉన్న మూడవ మరియు చివరి భద్రతా వ్యవస్థ కూడా పనికిరాలేదు. కొద్ది నిమిషాల్లోనే గ్యాస్ నగరంలో 8 కిలోమీటర్ల వరకు వ్యాపించింది మరియు భోపాల్ ఆసుపత్రులు ఒకే విధమైన లక్షణాలు ఉన్న రోగులతో నిండిపోయాయి. ఆసుపత్రిలో రోగులను చూసుకోవడానికి సిబ్బంది మరియు పడకలు కూడా సరిపోలేదు. రోగులే కాదు, డాక్టర్లు కూడా తీవ్రంగా దగ్గుతున్నారు. నగరంలో అత్యవసర పరిస్థితి అమలులోకి వచ్చింది. ఇది అమ్మోనియా గ్యాస్ అని పోలీసులు డాక్టర్లకు చెప్పారు. కాని ప్రజలలో కనిపిస్తున్న లక్షణాలు అమ్మోనియా విషప్రభావం కంటే చాలా తీవ్రంగా ఉన్నాయి. డాక్టర్లకు ఇది తెలియని వైద్య పరిస్థితి. ఇదంతా ఇంత త్వరగా జరిగింది. అధికారులు ఇది అమ్మోనియా గ్యాస్, ఫాస్జీన్ లేదా MIC అని సరిగ్గా గుర్తించలేకపోయారు. కాని వాస్తవానికి మిథైల్ ఐసోసైనేట్ శరీరంలోని నీటితో చర్య జరుపుతోంది మరియు రాత్రి 3 గంటల వరకు మృతదేహాలు, డెడ్ బాడీస్ ఎంత ఎక్కువగా పేరుకుపోయాయంటే వాటిని నిర్వహించడం కష్టమైపోయింది. భోపాల్ గ్యాస్ లీక్ సమయంలో ఒక్క రాత్రిలోనే 3,000 మంది చనిపోయారు. అయితే లక్షలాది మంది ఈ విషపూరిత గ్యాస్ లక్షణాలతో తీవ్రంగా ప్రభావితమయ్యారు. ఎయిర్ టైట్ కంట్రోల్ రూంలో కూర్చున్న ఫ్యాక్టరీ కార్మికులు ఈ విష గ్యాస్ ప్రభావం నుండి సురక్షితంగా ఉన్నారు. ఉదయం వారు పగటి వెలుగులోకి వచ్చినప్పుడు పూర్తిగా మారిపోయిన భోపాల్ను చూశారు. రద్దీ కారణంగా నడవడం కష్టంగా ఉండే వీధుల్లో జంతువుల మృతదేహాలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. అప్పటికీ ఈ భయంకరమైన ప్రమాదం గురించి ప్రపంచమంతా వినేసింది. జాతీయ మీడియా మాత్రమే కాదు, అంతర్జాతీయ మీడియా కూడా దీనిని రిపోర్ట్ చేస్తోంది. ఈ గ్యాస్ కారణంగా మొదటి రాత్రి 3,000 మంది చనిపోగా, రాబోయే కొద్ది రోజుల్లో ఈ సంఖ్య 20 నుండి 25 వేలకు పెరిగింది మరియు గ్యాస్ బారిన పడిన ప్రజల సంఖ్య 5 లక్షలకు చేరుకుంది. మానవ చరిత్రలో ఇది అతిపెద్ద పారిశ్రామిక విపత్తుగా పరిగణించబడుతుంది. అయితే ఇక్కడ అతిపెద్ద ప్రశ్న ఏమిటంటే, అసలు ఫ్యాక్టరీ నుండి అంత విషపూరితమైన గ్యాస్ ఎలా లీకయింది?
ప్రాథమిక దర్యాప్తులో, ఇనీషియల్ ఇన్వెస్టిగేషన్లో యూనియన్ కార్బైడ్ మూడు భూగర్భ నిల్వ ట్యాంకర్లను ఏర్పాటు చేసినట్లు తేలింది. వాటిలో ఒకదాని పేరు E610. Company manuals ప్రకారం దానిని సగం మాత్రమే ఉండాలి, కానీ అది దాదాపు 75% వరకు ప్రమాదకరమైన MICతో నిండి ఉంది. E610లో ఆ సమయంలో 30 టన్నుల గ్యాస్ ఉండాలి, కానీ దానిని 42 టన్నుల వరకు నింపారు. అయితే దీనికంటే ఆశ్చర్యకరమైన మరియు ప్రమాదకరమైన విషయమేమిటంటే, అంతే ఎక్కువ MIC ఇప్పటికీ మరొక కంటైనర్లో ఉంది. యూనియన్ కార్బైడ్ ముందుగానే చాలా MICని తయారు చేసి ఉంచేది, కానీ వాస్తవానికి వారు రోజుకు కొన్ని టన్నుల 7 మాత్రమే ఉత్పత్తి చేసేవారు. భోపాల్ ఇంకా ఈ విపత్తుతో పోరాడుతుండగా, యూనియన్ కార్బైడ్ CEO Warren Anderson పరిస్థితి తీవ్రతను పరిశీలించడానికి భారతదేశానికి చేరుకున్నారు మరియు అతన్ని ఎయిర్పోర్ట్లోనే అరెస్టు చేశారు. కానీ అతనిని జైలుకు పంపడానికి బదులుగా పోలీసులు అతనిని యూనియన్ కార్బైడ్ యొక్క గెస్ట్ హౌస్కి తీసుకెళ్లారు. కొన్ని గంటల్లోనే అతను బెయిల్పై విడుదలయ్యాడు. ఈ సమయంలోనే అతను భారతదేశం నుండి పారిపోయాడు, మళ్ళీ ఎప్పుడూ తిరిగి రాలేదు. అక్కడ ఫ్యాక్టరీలో మిగిలిన MICతో ఏమి చేయాలనే దానిపై అధికారులు ఇంకా సందిగ్ధంలో ఉన్నారు. భోపాల్ మరో ప్రమాదానికి గురికాకుండా ఉండాలంటే అందులోని ప్రతి చుక్కను నాశనం చెయ్యాలి. కాని దానికి ఒకే ఒక్క పరిష్కారం ఉంది: చెడిపోయిన ఫ్యాక్టరీను మళ్లీ నడపడం మరియు దాని నుండి సెవెన్ను ఉత్పత్తి చేయడం. కాని ఈ పని చాలా ప్రమాదకరమైనది, ఎందుకంటే ఇందుకోసం అదే ఫ్యాక్టరీలోని పాడైపోయిన పైపులు మరియు తప్పు రీడింగులు ఇచ్చే గేజులను ఉపయోగించాల్సింది. భోపాల్ ప్రజలకు ఈ విషయం తెలిసినప్పుడు కంటైనర్లో నీరు ప్రవేశించకుండా ఉండటానికి పైపులో ఒక బ్లైండ్ ఫ్లాంజ్ ఉపయోగించారు. అయితే విచారణలో బ్లైండ్ ఫ్లాంజ్ స్థానంలో ఒక సాధారణ పైపును ఉపయోగించినట్లు తేలింది. ఈ సాధారణ పైపు ద్వారానే కంటైనర్లోకి నీరు ప్రవేశించింది మరియు ఆ నీటితో MIC చర్య జరపడం వలన కంటైనర్ యొక్క ప్రెషర్ అసాధారణంగా పెరిగింది. ప్రెషర్ పెరగడంతో కంటైనర్లోని సేఫ్టీ వాల్వ్ తెరవబడింది. ఈ వాల్వ్ ద్వారానే MIC గ్యాస్ పైపులలోకి ప్రవేశించి గ్యాస్ స్క్రబ్బర్, ఫ్లేర్ టవర్ మరియు హోస్ పైప్ వంటి భద్రతా వ్యవస్థలు ఉన్నప్పటికీ నేరుగా చిమ్నీ ద్వారా వాతావరణంలోకి విడుదల చేయబడింది. యూనియన్ కార్బైడ్ ఈ భయంకరమైన దుర్ఘటనకు కేవలం $470 మిలియన్ పరిహారాన్ని చెల్లించి మానవ చరిత్రలో అతిపెద్ద పారిశ్రామిక విపత్తుకు బాధ్యత నుండి తప్పించుకుంది. ఈ ప్రమాదం కారణంగా 2017లో కూడా 12 లక్షల మంది ప్రజలు దాని దుష్ప్రభావాలను అనుభవిస్తున్నారు.
ఈ భయంకరమైన రాత్రి జ్ఞాపకాలను భోపాల్ ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు.
పైపులో ఒక స్టాపర్ మరియు ఒక సేఫ్టీ వాల్వ్ ఉన్నాయి. కానీ స్టాపర్ లేదా సేఫ్టీ వాల్వ్ రెండూ సరిగ్గా పనిచేయడం లేదు. ఒకవేళ ఇవి రెండూ చెడిపోయినా ఈ ప్రమాదం జరగకుండా ఆపగలిగే మరొక విషయం ఉంది. యూనియన్ కార్బైడ్ అనేది ఒక అంతర్జాతీయ సంస్థ. దాని ప్లాంట్లు ఆ సమయంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ఈ రసాయనం యొక్క ప్రమాదకర స్వభావం గురించి వారికి బాగా తెలుసు. ఈ రకమైన ప్రమాదాలను నివారించడానికి కంటైనర్లో సగం లిక్విడ్ MICతో నింపబడుతుంది. మిగిలిన సగంలో నైట్రోజన్ గ్యాస్ నింపబడుతుంది. ఒకవేళ వాల్వ్ లేదా స్టాపర్ ఎప్పుడైనా చెడిపోయినా నైట్రోజన్ గ్యాస్ యొక్క ఒత్తిడి నీటిని వెనక్కి నెట్టగలదు. అయితే దురదృష్టవశాత్తు ఆ సాయంత్రం కంటైనర్లో నైట్రోజన్ గ్యాస్ కూడా లేదు. ఇన్వెస్టిగేషన్ టీం రికార్డులను తనిఖీ చేసినప్పుడు గత 20 రోజులుగా నైట్రోజన్ గ్యాస్ తక్కువ ఒత్తిడిని ఎవరూ నివేదించలేదని తెలిసింది. ఇది నిర్లక్ష్యం మరియు ఖర్చులను తగ్గించడం యొక్క స్పష్టమైన కేస్. 1984లోనే యూనియన్ కార్బైడ్ భోపాల్ ప్లాంటును నిర్వహించడానికి అయ్యే ఖర్చులో సుమారు $12 లక్షలను తగ్గించింది. దీని కారణంగా చిన్నపాటి గేజులు మరియు వాల్వులను మార్చడం జరగలేదు. ఈ ప్రమాదం జరగడానికి ముందు కంపెనీకి అనేక హెచ్చరికలు కూడా వచ్చాయని తరువాత తెలిసింది. 1981 నుండి 1984 వరకు ఇక్కడ 5 సార్లు గ్యాస్ లీక్ కేసులు జరిగాయి. వాటిలో ఒకసారి యూనియన్ కార్బైడ్ ఉద్యోగి ఒకరి ప్రాణం కూడా పోయింది. E610 కంటైనర్లో నైట్రోజన్ గ్యాస్ తక్కువ ఒత్తిడిని గత 20 రోజులుగా ఎవ్వరూ నివేదించలేదు, ఎందుకంటే దాని గేజ్ పాడైపోయింది. కంటైనర్ యొక్క పాడైపోయిన వాల్వ్, పైప్ యొక్క పాడైపోయిన స్టాపర్, గ్యాస్ లీకైన తర్వాత గ్యాస్ను న్యూట్రలైజ్ చేయాల్సిన గ్యాస్ స్క్రబ్బర్ కూడా పాడైపోయింది. గ్యాస్కు నిప్పు పెట్టి అది వాతావరణంలోకి వ్యాపించకుండా నిరోధించాల్సిన ఫ్లేర్ టవర్ కూడా పాడైపోయింది. చివరగా హోస్ పైపు కూడా చిమ్నీ వరకు చేరనంత చిన్నది. ఇదంతా కంపెనీ నిర్లక్ష్యం, ఖర్చుల తగ్గింపు ఫలితమే. ఈ ప్రమాదం తర్వాత యూనియన్ కార్బైడ్పై కేసు కొనసాగింది. అయితే 5 సంవత్సరాల తర్వాత కోర్టు వెలుపల పరిష్కారం జరిగింది మరియు కంపెనీ భారత ప్రభుత్వానికి $470 మిలియన్ చెల్లించి కేసును సెటిల్ చేసింది. 2010లో యూనియన్ కార్బైడ్ యొక్క 8 మంది మేనేజర్లకు నిర్లక్ష్యం ఆరోపణపై స్వల్ప జరిమానా విధించి విడుదల చేశారు. కాని ఇక్కడ నివసించే ప్రజలు 40 సంవత్సరాల క్రితం జరిగిన ప్రమాదం యొక్క ప్రభావాలను ఇప్పటికీ అనుభవిస్తున్నారు. ఈ ఫ్యాక్టరీ నేటికీ అదే స్థితిలో ఉంది. ఇక్కడ నేల మరియు నీటిలో ఇప్పటికీ విషపూరిత కాలుష్యం కనిపిస్తుంది. మరియు ఈ ప్రమాదం నుండి ప్రాణాలతో బయటపడిన వారు ఇప్పటికీ MIC యొక్క దీర్ఘకాలిక దుష్ప్రభావాలతో పోరాడుతున్నారు. ZMTV యొక్క ఈ వీడియోను మీరు కూడా ఎక్కువగా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాము. మీ ప్రేమపూర్వక వ్యాఖ్యలకు చాలా ధన్యవాదాలు. తదుపరి అద్భుతమైన వీడియోలో కలుద్దాం.